హాయ్, హలో, నమస్తే, welcome to our channel Radhika vlogs. Kadapa జిల్లా ఎర్రగుంట్ల పెద్దనపాడు గ్రామ శివాలయంలో అల్లసాని పెద్దన గారి విగ్రహం ఆవిష్కరించబడింది. హంపి పీఠాధిపతులు గోవిందానంద సరస్వతి గారు విగ్రహావిష్కరణగా ఉంచారు. ముఖ్య అతిథులుగా ఎర్రగుంట్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు డాక్టర్ రామాంజనేయ రెడ్డి గారు, కవులు జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, మల్లికార్జున రెడ్డి గారు, జింకా సుబ్రహ్మణ్యం గారు మొదలగు పలువురు కవులు తమ కవితాగానంతో అలరించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో మరియు యుక్త వయస్సులో అసువులు బాసిన కొత్తపు చైతన్యరెడ్డి గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయబడింది. ఈ మొత్తం కార్యక్రమాన్ని నిత్యం దైవారాధనలో ఆధ్యాత్మిక చింతనతో పురాతన శివాలయాన్ని పునరుద్ధరించడానికి నడుం కట్టి అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించారు కొత్తపు రామ్మోహన్ రెడ్డి గారు. తన సహచరులు చెన్నకృష్ణారెడ్డి, ఎల్జీఆర్ బాబు లాంటి వారితో పాటు అనేక మంది భక్తాదులు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించారు.
హిందూ ధార్మికతని, ఆధ్యాత్మిక సంప్రదాయాలని, సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ అప్రతిహతంగా ముందుకు తీసుకువెళ్తున్న మహానుభావులు శ్రీ శ్రీ గోవిందానంద సరస్వతి స్వామి గారికి, అలాగే ఇతర కవి పుంగవులకి, వేదికపై ఆసీనులైన పెద్దలకి, వేదిక ముందు ఆసీనులైన పెద్దలకి, మా గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతమంది పెద్దలు మాట్లాడిన తర్వాత వాళ్ళ సమక్షంలో మళ్ళీ నేను మాట్లాడడం అంటే హనుమంతుని ముందు కుప్పిగంతులు వేసినట్టే ఉంటుంది. ఎందుకంటే యాక్చువల్గా నేను ఒక ప్రేక్షకునిగా మాత్రమే వచ్చాను. మా అమ్మ నాన్నలు పండగ రావడంతో మా నాన్నగారికి కూడా, మా నాన్నగారు ఒకసారి లేచిన బట్టి ఆయన చూస్తారు. మా నాన్నగారికి కూడా, నాకు మా నాన్నకి చిన్నప్పటి నుంచి తెలుగు అన్నా, తెలుగు సాహిత్యం అన్నా, కొంత ఆధ్యాత్మికత అన్నా కూడా చాలా శ్రద్ధ. ఒక ప్రేక్షకునిగా మాత్రమే, ఒక శ్రోతగా మాత్రమే ఇక్కడికి వద్దాం అనుకున్నా. యాక్చువల్లీ కవి సమ్మేళనం అంటే చాలా ఇంట్రెస్ట్ మాకు. కవులను చూద్దామన్నా, కవుల వాళ్ళ మాటలు విందామని వచ్చాము. కానీ అనుకోకుండా వారి దయతో వారి పక్కనే స్థానం ఇచ్చారు. వేదికను పంచుకునే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకి పాదాభివందనం తెలియజేసుకున్నాను సార్. రెండు మాటలు చెప్పన్నారు కాబట్టి అవకాశం వచ్చింది. వారి వారి సమక్షంలో మాట్లాడే అవకాశాన్ని అద్భుత అదృష్టంగా భావిస్తూ ఒక రెండు మాటలు మాత్రం చెప్తాను. నిజంగా అటువంటి పెద్దన మహానుభావుడు ఈ నేలపై నడయాడినాడంటే, ఇటు అటువంటి మహానుభావుడు నడయాడిన ఈ నేలపై మనం కూడా పుట్టి ఈ గాలి పీల్చుకుంటూ ఈ నేలపై నడుస్తున్నామంటే నిజంగా మనం ఎంతో అదృష్టవంతులం. అటువంటి పెద్దన మహానుభావుని యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఆధ్యాత్మికతతో పాటు తెలుగు సాహిత్యం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేసి రాబో తరాల వారికి కూడా ఈ సంస్కృతి పరంపరను అలాగే కొనసాగించడానికి.
ఏమిటి అంటే ఒక పురాతనమైనటువంటి ఐతిహాసికమైనటువంటి పెద్దలచే నిర్మించబడినటువంటి అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానము ఇక్కడ ఉన్నది. ఈ ప్రదేశం అల్లసాని పెద్దన గారి యొక్క ముఖ్య కార్యక్షేత్రం విజయనగరం హంపి అయితే, ఆంధ్రలో రాయలసీమలో ఇది వారికి రెండవ కార్యక్షేత్రము. ఇక్కడ పెద్దనాపాడు అనే ఒక గ్రామం కూడా ఉన్నది. పూర్వం కవుల పోషణకి, ధర్మ సంరక్షణకై ఇక్కడ ఒక అగ్రహారం కూడా ఏర్పాటు చేశారు రాజులు అని అనేక విషయాలు మాకు చెప్పడం జరిగింది. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి ఆ దేవస్థానంలో ఉన్న భగవంతుని దర్శనం చేసుకునే భాగ్యం కూడా కొన్ని సంవత్సరాల క్రిందట మాకు కలిగినది. ఒక పెద్ద దిక్కు కృష్ణదేవరాయలు వారు అన్ని విజయాలు చేకూర్చారు అంటే ఆయనకి ఎవరో వెనకాల ఉండి నడిపిస్తూ ఉండాలి. కాబట్టి ఇటువంటి మహానుభావులైనటువంటి ఈ కవులు ధార్మికంగా ఉన్నారు కాబట్టే ఆ ధార్మికతని అర్థం చేసుకుని ధర్మ మార్గంలో రాజ్యాన్ని నడిపించేటటువంటి శక్తి ఆ అలసాని పెద్దన గారికి ఉన్నది. కాబట్టి ఆ అలసాని పెద్దన గారు ఏ భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎవరి అనుగ్రహంతో ఇంత కీర్తిని పొందగలిగారు అనేటువంటి విషయంలో మాకు కొంత సాహిత్యం దొరికినది. ఆ సాహిత్యాన్ని మీ అందరితో పంచుకోవడానికి మేము ఇక్కడికి రా వచ్చినటువంటి కారణం. మీరు
చదవాలని ఎంత ప్రీతితో కవిత చదవాలని ఎంత ప్రీతితో ఒళ్ళు కడుక్కొని ఆడించి మళ్ళా బస్సు ఎక్కి వచ్చిన ఈ కవిత నా మనుచరిత్ర వైభవం. నా కవిత పేరు మనోరమణీయ మహాకావ్యమే మనుచరిత్ర. అది ఆరా ఆరాశ్వాసములున్న ప్రబంధ కావ్యమట. అందెనిమిది వందల పద్య గద్యములతో ప్రథమన వరూధిని ప్రభుల వృత్తాంతమై మనోరమా సరోశిల సంగమముతో ప్రబంధ రూపమున ప్రబంధి.
మను చరిత్రము అందుకొను వేళ పురమేఘ పల్లకి పట్టి ఎత్తే. కోదట గ్రామాద్యనే ఆగ్రహారంబులడిగిన సీమలందు ఇచ్చే కవిగండ పెండేరమునా ఈవు తగుదని తానే పాదమున తొడిగే.
అల్ ఆంధ్ర కవితా పితామహ
కవిత ఎప్పటికీ.
మీద కమ్మని కవనముతో మనుచరిత్ర కావ్యమును అలరించిన అల్లసాని పెద్దన. ఆంధ్ర భోజునిచే ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దన కవీంద్ర అని పిలిపించుకున్న ఆస్థాన కవివర్యులు. కృష్ణదేవరాయల అష్ట దిగ్గజ కవులందరిలో అగ్రస్థానములో అలరించిన వారు. శ్రీకృష్ణదేవరాయల సాన్నిహిత్యం సౌజన్యముతో కోగటము చుట్టుప్రక్కల దత్తత గ్రామాలను పాలించిన పాలకుడు. మనుచరిత్ర కావ్యముతో శ్రీకృష్ణదేవరాయల మనసు గెలిచిన మాన్యులు. ప్రబంధ కావ్యముతో ప్రకృతిని పలకరించి పులకరించి పరవశింపజేసిన అల్లసాని అలంకరణ.
అంటే నవ్య కవులకు పితామహుడు. గార్హస్థ్యం వైర గార్హస్థ్యం అంటే గృహ జీవితం. వైరాగ్యము కంటే ప్రేమ
అరే అరే ఆయన పేరు ఏం పేరు?
ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన విగ్రహ ఆవిష్కరణానికి వచ్చినటువంటి ప్రముఖులకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పల్లె ప్రజలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రముఖులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎవరికి గ్యాలరీ కేటాయించినారో వాళ్ళే కూర్చోవాలి. ప్రముఖులందరికీ కూడా ముందుగా ఏర్పాటు చేసినటువంటి గ్యాలరీలో కూర్చోవాలి, ఆసీనులు కావాలి. అనంతరం కార్యక్రమం మొదలవుతుంది.
అలా దివ్యమైనటువంటి భావజాలంతో ఈ జాతిని చైతన్యవంతుల్ని చేయటం కోసం రాశాడు ఆయన ఆ మనుచరిత్ర అనేటువంటి మహాకావ్యం. ఆ మనుచరిత్ర కావ్యం అంతా కూడా ఒకే ఒక్క అంశం చుట్టూ తిరుగుతోంది ప్రధానంగా. అంటే నాకు నచ్చినటువంటి అంశము, నేను చూసిన అంశము చెబుతున్నా. ఒకటి ఏమిటంటే క్రమశిక్షణ, నిష్ఠ. ఎంత నిష్ఠగా, ఎంత క్రమశిక్షణతో, ఎంత తృప్తిగా ఉన్న మనిషికి కూడా ఒక ఆశ ఏదో ఉంటుంది లోపల, అది మంచి ఆశే. అలా నిష్ఠగా బతుకుతూ తృప్తిగా బతుకుతున్నటువంటి ప్రవరుడు అనే బ్రాహ్మణుడి ఇంటికి ఇటువంటి మహానుభావులు, మహాత్ములు వస్తే, ఒక సిద్ధులు, స్వామి మీరు ఎక్కడికి నుంచి వస్తున్నారు, ఏమేం చూశారు అని అంటే మీరు చూసిన విశేషాలన్నీ చెప్పండి అని ఉత్సాహంతో అడిగాడు. ఆయన చెప్పాడు, నే కేదారేసు భజించి తిన్ శిరమునన్ గీలించి తిన్ హింగుళా పాదాంభోరుహముల్ ప్రియాగ నిలయున్ పద్మాక్షు సేవించి తిన్ యాధోనాథ సుత. ఆయన్ని హృదయంలో నిలుపుకుని ఆయన పేరిట ఒక పేట, ఒక గ్రామం, ఒక కూడలి, ఊరూరా ఆయనకి సభలు చేస్తూ ఆయన విగ్రహాన్ని కూడా ఇవాళ ఇక్కడ ప్రతిష్ఠించుకోవటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉన్నది. అది మహాసరస్వతి అనుగ్రహంగా భావిస్తున్నాను. పెద్దన దగ్గర పెద్దన రాసినటువంటి మనుచరిత్రలో వచ్చినటువంటి ఆ సిద్ధులు ఎంత మహిమాన్వితులో, భారతదేశంలో ఎన్నెన్ని దివ్య ప్రదేశాలు చూశారో, ఎంతటి జ్ఞానస్వరూపుడో ఆయన, అంతటి వారు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి గోవిందానంద సరస్వతి స్వామి. ఈయన కూడా ఇవాళ ఇక్కడికి రావటం కూడా ఆ పెద్దనామాత్యుల యొక్క విగ్రహావిష్కరణ వేళ ఆయన యోగంలో భాగమే. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు అందరికీ హృదయపూర్వకంగా నా శుభాభినందనలు తెలియజేస్తూ, దీనికి పూనుకున్నటువంటి సాహితీ సంస్కార సంపన్నులు రామ్మోహన్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు, జై జై తెలుగు.
చాలా చాలా సంతోషం సార్. అది ఓకే, thank you sir.
గారికి, వేదికపై ఉన్న పెద్దలకు, ముందున్నటువంటి ప్రసంగులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నిరుపహతి స్థలంబు రమణీ ప్రియదూతిక తెచ్చియిచ్చు కప్పుర విడము, ఆత్మకింపైన భోజనము ఊయల మంచము ఒప్పు తప్పరయు రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తముల్ దొరకినగాక ఊరక కృతులు రచింపు మటన్న శక్యమే. ఇంత ధైర్యంగా ఏ రాజును అడిగినటువంటి కవి మనకు సాహిత్య చరిత్రలో కనిపించడు. అంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలోని అష్టదిగ్గజాలలో అగ్రేసరుడు పెద్దనామాత్యుడు. అటువంటి పెద్దనామాత్యుడిని కృష్ణదేవరాయల వారు ఒక రోజున, అయ్యా కవిత్వం వినిపించండి అంటే, కవిత్వం ఊరకే రాదండి, నిరుపహతి స్థలంబు ఏకాంతమైనటువంటి ప్రదేశం కావాలి. రమణ అంతే, ఆయన చెబుతూ ఉంటే రాసుకునేవాళ్ళు కవి తర్వాత ఏ పదం వేస్తాడనే స్పృహ వాడికి ఉండేటువంటి లేఖకులు పాఠకులు ఉండాలి ఇక్కడ. అదేవిధంగా కాబట్టి ఊరక కృతులు రచింపు మటన్న శక్తి, ఇన్ని వసతులు కల్పిస్తే కవిత్వం రాయమంటే రాస్తానయ్యా, ఊరకే కవిత్వం రాస్తానని చెప్పేసి చెప్పినటువంటి వాడు. అందుకు కాబట్టి ఆయన
నేను ఇక్కడ ప్ర పర్యటించినప్పుడు ఇక్కడ దేవాలయాలు పాడుబడి ఉండేటి. ఆ పాడుబడి ఉండేటి ఏమిటి ఇంత శిథిలావస్థలో ఉన్నాయంటే కనుక ఈ గుప్త నిధుల కోసం ఈ దేవాలయాల్లో తవ్వినారు, ఇక్కడ ఏమీ అంతా లేవు అన్నారు. కానీ ఆ శిథిలమైనటువంటి ప్రదేశంలోనే సుందరమైనటువంటి దేవాలయాలు నిర్మించి మరి ఒక భూతలంలో మన పెద్దనపాడుని ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్ది కడప జిల్లా వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ ప్రదేశాన్ని చూడాలి అనేటువంటి మార్గదర్శకంగా ఈరోజు కొత్తపు రామ్మోహన్ రెడ్డి గారు చేయడము ఆయన చరిత్రలో కూడా నిలిచిపోతాడు. ఎందుకంటే ఆయన చేసిన పని చిన్నది కాదు. ఇంతకుముందు గోపాలకృష్ణ గారు వాళ్ళ నాన్న వాళ్ళు పెద్దల పీఠం ఏర్పాటు చేశారు. రమణారెడ్డి గారు మేము కూడా ఒక పీఠాన్ని ఏర్పాటు చేశాం. మూడవ పీఠమే ఈ పెద్దన పీఠం. ఈ పెద్దన పీఠానికి ఈ యోగం దక్కింది, ఆ వైభవం దక్కింది. ఆ యోగాన్ని కల్పించిన వాడు రామ్మోహన్ రెడ్డి గారు. నేను నేను ఫేస్బుక్లో పెడితే కనుక ఎక్కడ ఒరిస్సాల నుంచి ఈ తుల్లపాటి రాజేశ్వరి అనే ఫోన్ చేసింది, కడప జిల్లాలో ఎక్కడ పెద్దనపాడు అనేసి. పెద్దనపాడు ఇక్కడ ఒరిస్సాలో ఉండే వాళ్ళకు ఇంకొకటి ఉండే పెద్దనపాడు కడప జిల్లాలో ఒక ప్రాంతమని ఎర్రగుంట్లకు సమీపంలో ఉన్నటువంటి పెద్దన ఊరు నిర్వ నిర్వహించిన నివసించిన ప్రాంతమని ఇక్కడ ఒక మహోన్నత దేవాలయము విగ్రహము ఏర్పాటు చేసినాడు అనేటువంటి గుర్తుని ఈరోజు చారిత్రాత్మకంగా మనం నిరూపించుకుంటున్నాము. అందుకు మనం అందరము ఈరోజు పాల్గొన్న మన అందరికీ మన జన్మధాన్యమైంది, మనమందరం కూడా చరిత్రాత్మకములమే అని చెప్తున్నాము.
నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతో పునః పునః. కళ్యాణాద్భుతగాత్ర.
కరుణ రస సఫల తీపి పద్యము అటజనిగాంచె సుపాదములను పాఠక మహాశయులు నోట పలుకుతుండా పెద్దన్న ప్రబంధము అవనిన పేరుగాంచే పెద్దన సుమ.